AndariSamacharam news ఛానల్కి స్వాగతం. తిరుమలలో భక్తులకు షాకింగ్ అనుభవం. శ్రీవారి ఆలయంలో మహిళా భక్తులని లక్ష్యంగా చేసుకుని అంతర్రాష్ట్ర దొంగల ముఠా దాడికి తెగబడింది. వెండివాకిలి, PSC-3 ప్రాంతాల్లో భక్తులు క్యూలో నిలబడి ఉన్న సమయంలో వారి బ్యాగ్స్, మొబైల్స్, జేబుల్లో ఉన్న విలువైన వస్తువులు అదృశ్యమవుతున్నాయి. పోలీసులు మరికొంతమందిని అరెస్టు చేసినప్పటికీ దొంగతనాలు మాత్రం ఆగడం లేదు. వైకుంఠ ఏకాదశికి తిరుమల ఆల్రెడీ భక్తులతో కిటకిటలాడుతోంది. ఇలాంటి సమయంలో భద్రతా లోపాలు భక్తుల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. ముఖ్యంగా భక్తులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. తిరుమలకు వెళుతున్న ప్రతి భక్తుడూ జాగ్రత్త వహించాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
సుమారు 11:30 అవర్స్కు మా స్టాఫు మరియు మా ఎస్ఐ లక్ష్మీ చలపతి వాళ్ళ టీంతో రాజశ్రీ ఎస్పీ గారి ఆదేశాల మేరకు రెండు టీములుగా ఏర్పడి ఇక్కడ జూన్లో ఒక కేసు 2 టౌన్ లిమిట్స్లో కేసు రిపోర్ట్ కావడం జరిగింది. హైదరాబాద్కు చెందిన మహిళా భక్తురాలు PSC-3 దగ్గర పడుకొని ఉంటే ఆమె మెడలో చైను కట్ చేసిన కేసు ఒకటి. అదేవిధంగా లాస్ట్ మంత్ 26 శ్రీవారి టెంపుల్లో వెండి వాకిలి దగ్గర ఒక కట్టర్ తీసుకునేసి కృష్ణగిరికి చెందిన ఒక 65 ఇయర్స్ మహిళా మెడలో ఒక తాళిబొట్టును కట్ చేయడం జరిగినది. ఈ రెండు కేసులకు సంబంధించి ఎస్పీ గారి ఆదేశాలతో రెండు బృందాలుగా ఏర్పడి సాంకేతిక పరిజ్ఞానంతో వారిని ఈ దినము ఆక్టోపస్ సర్కిల్లో ఆరుగురిని మహారాష్ట్రకు చెందిన గ్యాంగ్ని ఆక్టోపస్ సర్కిల్ దగ్గర కార్ పార్కింగ్ ఏరియాలో అరెస్ట్ చేసి వారి యొక్క వివరాలు లక్ష్మణు, భగవాను, వికాస్ విజయ్, గణేష్ సునీల్, ఆకాష్ బబూన్, రవి జనార్దన్ జాదవ్ వీరారుగురిని అరెస్ట్ చేసి వారి దగ్గర నుండి సుమారు 84 గ్రామ్ 87 గ్రామ్స్ 2 టౌన్ సంబంధించిన కేసు మరియు 1 టౌన్ సంబంధించిన కేసులో 87 గ్రాముల బంగారు రికవరీ చేయడం జరిగినది. సదరు ముద్దాయిలను వారు ఈ వ్యసనాలకు, విలాసవంత జీవితానికి అలవాటు పడిపోయి, ఈ తాగుడు అలవాటు మరియు విలాసవంతమైన జీవితానికి అలవాటు పడిపోయి ఈ విధంగా టెంపుల్ ఏరియాలో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ దొంగతనాలు చేయడం అలవాటు పడినారు. వీళ్ళపై కూడా మహారాష్ట్రలో ఈ దొమ్మి కేసులు, ఈ దొంగతనాల కేసులు, వీళ్ళపై చాలా నేరాలు ఉన్నాయి. సదరు వ్యక్తులను, ఈ కేసులో సంబంధపడిన ముద్దాయిలను ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది.